Welcome to the Bhavani astrology and Vastu. ఈరోజు మనం ఒక జాతకుడికి సంతానం ఎప్పుడు కలుగుతుంది, ఏ గ్రహాల యొక్క దశ అంతర్దశల్లో సంతానం కలుగుతుంది అనేటువంటి విషయాన్ని ఎలా విశ్లేషణ చేయాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం.
It's not a game, it's a rage thing.
ముఖ్యంగా లగ్నాధిపతి, అట్లాగే సప్తమాధిపతి, పంచమాధిపతి, అట్లాగే సంతానకారకుడైనటువంటి గురువు యొక్క దశ అంతర్దశల్లో సంతానం కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అట్లాగే లగ్నం నుండి, చంద్రుడి నుంచి, గురువు నుండి పంచమాధిపతి ఏ గ్రహం అయితే అవుతుందో ఆ గ్రహం యొక్క దశ అంతర్దశల్లో సంతానం కలగడానికి అవకాశం అనేది ఉంటుంది. అట్లాగే పంచమ భావాన్ని, పంచమాధిపతిని వీక్షిస్తున్నటువంటి ఇతర గ్రహాల యొక్క దశ అంతర్దశల్లో కూడా మనకు సంతానం కలగడానికి అవకాశాలు అనేది ఉంటాయి. అట్లాగే రాహు యొక్క దశ అంతర్దశల్లో కూడా మనకు సంతానం కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. అట్లాగే లగ్న పంచమ సప్తమాధిపతుల యొక్క నక్షత్రాధిపతుల యొక్క దశ అంతర్దశల్లో కూడా మనకు సంతానం కలగడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అట్లాగే పంచమాధిపతి గురుడు యొక్క దశ అంతర్దశల్లో ఎక్కువగా సంతానం జరగడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి. అట్లాగే నవాంశ వర్గ చక్రంలోని పంచమాధిపతి గురుడు స్థితి పొందినటువంటి రాస్యాధిపతి యొక్క దశాంతర్దశల్లో కూడా సంతానం కలగవచ్చు. అట్లాగే నవాంశలో రాహు స్థితి పొందినటువంటి రాస్యాధిపతి యొక్క దశాంతర్దశల్లో కూడా సంతానం కలగడానికి ఆస్కారం ఉంటుంది. అట్లాగే లగ్నం చంద్రుడి నుండి లగ్నాధిపతి, పంచమాధిపతి, పంచమ భావం పైన, నవమ భావం పైన, నవమ భావాధిపతి పైన గోచారరీత్యా గురు శనుల యొక్క ప్రభావం ఉన్నట్లయితే ఆ గోచారం జరుగుతున్న సమయంలో, ఆ గ్రహ సంచారం జరుగుతున్న సమయంలో సంతానం కలగడానికి అవకాశం ఉంటుంది. గోచార రీత్యా శని గురులు ఇద్దరు వారి యొక్క స్థితి యుతి వీక్షణ చేత ఈ యొక్క గ్రహాలను ప్రభావితం చేసినట్లయితే ఆ యొక్క దశ అంతర్దశల్లో ఖచ్చితంగా సంతానం కలగడానికి అవకాశం ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.